నమస్కారం. మన రాజ్యాంగంలో మన అందరి కోసం దాగియున్న ఒక గొప్ప వాగ్దానం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ దేశంలో ప్రతి ఒక్క మనిషికి ప్రభుత్వం ఇవ్వాల్సిన ఒక గట్టి భరోసా ఇది. అదే ఆర్టికల్ 39. ఎంత శక్తివంతమైన మాటో కదా! నిజానికి ఈ ఒక్క వాక్యమే ఆర్టికల్ 39కి గుండెకాయలాంటిది. ఇది కేవలం ఒక మంచి మాట కాదు, ప్రభుత్వానికి ఒక స్పష్టమైన ఆదేశం, ఒక బాధ్యత అన్నమాట. అంటే చూడండి, ఇది ప్రభుత్వం చేస్తే బావుంటుంది అని చెప్పే సలహా కాదు, ఖచ్చితంగా చేసి తీరాలి అని చెప్పే ఆదేశం. ప్రతి ఒక్కరికి కనీస జీవన ప్రమాణాలను కల్పించడమనేది ప్రభుత్వ విధి. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఆర్టికల్ మనదేశంలో ఆర్థిక, సామాజిక న్యాయమనే భవనానికి పునాదిరాయి లాంటిది. ఒకవేళ ఇది లేకపోతే పేదలకు ధనికులకు మధ్య వ్యత్యాసమనేది ఊహకు కూడా అందనంతగా పెరిగిపోయేది. సరే, మరి ఈ ఆర్టికల్ 39 ప్రభుత్వానికి కొన్ని ఆదేశాలు ఇస్తుందన్నాం కదా, అవేంటంటే మొత్తం 6 ముఖ్యమైన నియమాలు. వీటిని ప్రభుత్వం తప్పనిసరిగా పాటించాల్సిందే. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దామా? మొట్టమొదటిది చాలా ముఖ్యమైనది. ఆడ, మగ అనే తేడా చూపించడానికి వీల్లేదు. అది జీతంలో కావచ్చు, ఇచ్చే అవకాశంలో కావచ్చు, చూపించే గౌరవంలో కావచ్చు, అన్నింటిలోనూ సమానత్వముండాలి. దీని ప్రకారం లింగ వివక్ష చూపించే ఏ పనైనా చట్టవిరుద్ధమే. దేశంలో ఉన్న సంపదంతా కేవలం ఓ 10 మందో 20 మందో దోచేయకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. అందుకే భూ సంస్కరణలు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ లాంటి చట్టాలొచ్చాయన్నమాట. మనం పీల్చే గాలి, తాగే నీళ్లు, మన అడవులు, గనులు ఇవన్నీ ఏ ఒక్కరి సొంత ఆస్తి కాదు. అవి దేశ ప్రజలందరి ఉమ్మడి సంపద. వాటిని ప్రైవేట్ లాభం కోసం కాకుండా అందరి మంచి కోసమే ఉపయోగించాలి. కేవలం ఊపిరి పీల్చుకుంటే బ్రతికినట్టు కాదు కదా, గౌరవంగా బ్రతకాలి. ఆ హక్కు మనందరికీ ఉంది. అందుకే మనకందే రేషన్, పెన్షన్లు, ప్రభుత్వ ఆస్పత్రుల్లో ఉచిత వైద్యం, వీటన్నింటి వెనక ఉన్న భరోసా ఈ ఆర్టికల్.
ఈ ఒక్క నియమం ఎంత శక్తివంతమైనదో తెలుసా? దీనివల్లే పోక్సో చట్టం, గృహహింస నిరోధక చట్టం లాంటి కఠినమైన చట్టాలొచ్చాయి. మహిళలు, పిల్లల రక్షణకు ఇదొక కవచం లాంటిది.
ఇక చివరిగా కార్మికుల గురించి. ప్రతి కార్మికుడికి కనీస వేతనం, సరైన పనిగంటలు, సురక్షితమైన పని వాతావరణం పొందే హక్కు ఉంది. వెట్టిచాకిరీ అనేది పూర్తిగా చట్టవిరుద్ధం.
సరే, ఇప్పటిదాకా ఈ నియమాలన్నీ చూశాం, బానే ఉన్నాయి. కానీ అసలు ఇలాంటి చట్టం మనకు ఎందుకు అవసరమైంది? దీని వెనుకున్న కథేంటి? ఒక్కసారి చరిత్రలోకి తొంగిచూద్దాం.
మన రాజ్యాంగాన్ని రాసిన వాళ్లు సరిగ్గా ఇదే ఆలోచించారు. బ్రిటిష్ వాళ్ల నుంచి రాజకీయ స్వాతంత్ర్యం వస్తే సరిపోతుందా? ఆకలి నుంచి, అణిచివేత నుంచి, దోపిడీ నుంచి కూడా స్వాతంత్ర్యం వెండామా అని బలంగా నమ్మారు. ఆ రోజుల్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే, జమీందార్లు రైతుల రక్తాన్ని పీల్చేసేవాళ్లు. మహిళలకు హక్కులు లేవు, గౌరవం లేదు. పేదల బ్రతుకులు వాళ్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉండేవి. ఈ దోపిడీ వ్యవస్థను కూకటి వేళ్లతో పెకిలించాలనే పట్టుదలతో పుట్టిందే ఈ ఆర్టికల్ 39.
ఓకే, ఆ పాత కథంతా సరే. మరిప్పుడు మన రోజువారీ జీవితంలో ఈ ఆర్టికల్ ఎక్కడ కనిపిస్తుంది? అంటే పుస్తకాల్లోంచి బయటకొచ్చి మన జీవితాల్ని ఎలా తాకుతోందో చూద్దాం.
చూడండి, మన చుట్టూ ఉన్న ఎన్నో ప్రభుత్వ పథకాలకు మూలం ఇదే. ఊళ్లలో ఇచ్చే ఉపాధి హామీ పని దగ్గర నుంచి మన పిల్లలు బడిలో తినే మధ్యాహ్న భోజనం వరకు, మనం తీసుకునే రేషన్ బియ్యం నుంచి వృద్ధులకు అందే పెన్షన్ల దాకా, వీటన్నింటి వెనక ఉంది ఈ ఆర్టికల్ 39.
అయితే విషయం కేవలం ఈ సంక్షేమ పథకాలతోనే ఆగిపోలేదు. ఈ ఆర్టికల్ మన క్రిమినల్ చట్టాలను కూడా ప్రభావితం చేసింది. వాటిని మరింత బలంగా, మరింత కఠినంగా మార్చింది. అదెలాగో చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. పాత ఐపీసీ చట్టంలో కొన్ని లొసుగులు ఉండేది. కాని ఆర్టికల్ 39 స్ఫూర్తితో వచ్చిన కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్లో శిక్షలు ఎంత కఠినంగా మారాయో చూడండి. మనుషుల అక్రమ రవాణా, లైంగిక వేధింపులు, బాల కార్మిక వ్యవస్థ, వీటన్నిటికీ వ్యతిరేకంగా చట్టాలు మరింత పదునెక్కాయి. ఇదంతా మనకు చట్టమిచ్చిన శక్తి, మన హక్కు. కాని శక్తితో పాటే బాధ్యత కూడా వస్తుంది కదా. ఒక పౌరుడిగా మన బాధ్యత ఏంటి? ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి?
ఇది అందరికీ వచ్చే చాలా ముఖ్యమైన ప్రశ్న. చట్టముంది, హక్కులు ఉన్నాయి, మంచిదే. కాని మన హక్కులకు ఎవరైనా అడ్డుపడితే, అన్యాయం జరిగినప్పుడు ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి?
చూడండి, దీనికి ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్ ఉంది. పనిచేసే చోట జీతంలో తేడా చూపిస్తే లేబర్ ఆఫీస్కి వెళ్ళాలి. రేషన్ షాప్లో మోసం చేస్తే విజిలెన్స్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వాలి. ఎక్కడైనా చిన్నపిల్లలతో పని చేయిస్తుంటే వెంటనే 1098కి కాల్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేయాలి. మన హక్కుల కోసం మనమే పోరాడాలి. చట్టం మనకు అండగా ఉంటుంది.
అయితే ఇది ఒక వన్ వే ట్రాఫిక్ కాదు. నాణేనికి రెండో వైపు కూడా చూడాలి. ఈ నియమాలు ఇతరులకు వర్తించినట్లే మనకు కూడా వర్తిస్తాయి. చట్టం మనల్ని కాపాడుతుంది, అదే సమయంలో మనం తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తుంది కూడా.
ఈ శిక్షలు చూస్తేనే అర్థమవుతోంది దోపిడీకి పాల్పడటమనేది ఎంత తీవ్రమైన నేరమో. ఉదాహరణకు మనుషుల అక్రమ రవాణాకు పాల్పడితే జీవిత ఖైదు వరకు శిక్ష పడొచ్చు. వేధింపులకు పాల్పడితే ఏళ్ల తరబడి జైలు శిక్ష తప్పదు. చట్టం ముందు అందరూ సమానమే.
సో చివరిగా ఒక్క మాట, ఆర్టికల్ 39 సమాజంలో ఏ రకమైన దోపిడీకైనా ఇది ఫుల్ స్టాప్ పెడుతుంది. అందరికీ సమాన జీవితం అనే ఆ గొప్ప వాగ్దానాన్ని నిజం చేయడమే దీని అంతిమ లక్ష్యం.